క్రైస్తవులపై జరుగుతున్న దాడులు నిలుపుదల చేయాలని కొయ్యలగూడెం పాస్టర్స్ ప్రొటెక్షన్ ఫోరం అధ్యక్షులు బొగ్గవరపు బాబురావు అన్నారు. మండల్ పాస్టర్స్ కమిటీ ఆధ్వర్యంలో కొయ్యలగూడెం కృపా సన్నిధిలో ఏర్పాటు చేసిన ముఖ్య అతిథిగా గెడ్డం శామ్యూల్ జాషువా ఈ సందర్భంగా మాట్లాడుతూ క్రైస్తవులంతా ఐక్యంగా ఉండాలని ముఖ్య ప్రసంగికులు అలుగు ఆనందశేఖర్ మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో ఆర్టికల్ 25 ప్రకారం క్రైస్తవులకు హక్కులు కల్పించారని వివరించారు. పలువురు పాస్టర్లు మాట్లాడుతూ దేశంలో రాష్ట్రంలో పాస్టర్లు క్రైస్తవులపై జరుగుతున్న దాడుల్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలగజేసుకుని వాటిని నిలుపుదల చేసి తమకు రక్షణ కల్పించాలని కోరారు. దాడులు ఇలాగే కొనసాగితే క్రైస్తవులంతా ఒక్కటై తమ నిరసన తెలుపుతామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో B Samuel, Barnabas, Theola Philips, TN Snehan, Kotipalli Benjamin, Paul Sudhakar, John Chari, Ratna Varaprasad, Krupavaram, Jeevan, Joseph, క్రైస్తవ సంఘాల పాస్టర్లు పాల్గొన్నారు.
క్రైస్తవులకున్న హక్కులను పరిరక్షించుకోవడానికి, కాపాడుకోవడానికి మేమంతా ఒకటిగా మరి మీ దృష్టికి తీసుకొస్తున్నాం. భారతదేశంలో ప్రజలందరిలో మాకు మేము భాగమై ఉన్నామనే విషయాన్ని మర్చిపోయి మా యొక్క హక్కులను కాలరాయాలని చూస్తూ ఉంటే చూస్తూ ఊరుకోమని మరి మేమందరం కూడా గళమెత్తడానికి ఈ కొయ్యలగూడెంలో ఈరోజు ఈ యొక్క వేదికను ప్రారంభించడం జరిగింది. ఇది ఇంతటితో ఆకుండా రాబోయే దినాల్లో ఇంకా అనేక మంది మధ్యకి తీసుకుని వెళ్ళి ఈ యొక్క హక్కుల కోసం పోరాడతామని అధికారులు ఈ విషయాన్ని గుర్తించి మమ్మలను మా యొక్క హక్కులను కాపాడాలని విన్నవించుకుంటున్నాం. Thank you.
మరి ప్రతి ఒక్కరికి కూడా మత స్వేచ్ఛ అనేది ఉన్నది కనుక మమ్మల్ని ఎటువంటి ఇబ్బంది కూడా పెట్టకుండా క్రైస్తవుల మీద దాడులను మీరు ఖండిస్తూ ప్రతి ఒక్కరూ కూడా సమానమే అని గుర్తెరిగి దయచేసి క్రైస్తవులకు, అదే రీతిగా సేవకులైన వారికి, వారి కుటుంబాలకు, సంఘ పరిరక్షణకు మరి ప్రభుత్వం మాకు ఎంతగానో సహాయ సహకారాలు అందిస్తూ మమ్మల్ని అందరినీ కూడా మరి ముందుకు నడిపించవలసిందిగా మా యొక్క ఫెడరేషన్ తరపున మీకు విన్నవించుకుంటూ ఉన్నాం.
కొందరు క్రైస్తవులపై దాడులు చేస్తున్నారు, చర్చెస్ని కాల్ చేస్తున్నారు, పాస్టర్స్ని కొడుతున్నారు, ఫ్యామిలీస్ని పాడు చేస్తున్నారు. కొయ్యలగూడెం నుంచి మరి ఒక హెచ్చరిక ఇస్తున్నాము. ఖబర్దార్, కేంద్ర ప్రభుత్వం, ఆంధ్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి. కూటమి ప్రభుత్వానికి, బీజేపీకి, టీడీపీకి, జనసేనకు క్రైస్తవులు కూడా ఓట్లేసి
ప్రభుత్వానికి ఒక ప్రజెంటేషన్ ఇవ్వటానికి గాను ఈ ప్రాంతపు సేవకులందరి పక్షంగా వారు ఒక ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ పాస్టర్లకి జరిగే అన్యాయాలు కానివ్వండి, ప్రభుత్వం పాస్టర్ల పట్ల, క్రిస్టియానిటీ పట్ల తీసుకోవాల్సినటువంటి ఒక మంచి బాధ్యతను గూర్చి ఒక ప్రజెంటేషను ప్రభుత్వానికి అందించడానికి గాను అందరి తరపుగా ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీలో మరి అనేక మంది దైవ సేవకులు రావటం, వారి వారి యొక్క అభిప్రాయాల్ని తెలియపరచడం జరిగింది.
గూడెంలో పాస్టర్స్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం అనేది ఏర్పాటు చేయటమైంది. పాస్టర్స్ యొక్క హక్కుల కోసం పాస్టర్స్ పైన, చర్చిల పైన జరుగుతున్నటువంటి దాడుల గురించి, పాస్టర్ల యొక్క హక్కుల పరిరక్షణ కోసం ఇది ఏర్పాటు చేయటమైంది. లౌకిక దేశమైన మన భారతదేశంలో క్రైస్తవుల పైన జరుగుతున్నటువంటి దాడులను నిరసిస్తూ పాస్టర్ యొక్క పరిస్థితులను అర్థం చేసుకుని వారికి సపోర్ట్ చేయటం కోసం ఈ యొక్క ఫోరం ఏర్పాటు చేయటమైంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 25 ప్రకారం ప్రతి పౌరుడు వారికి నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చని రాజ్యాంగం చెప్తుంది కనుక క్రైస్తవులుగా మారినా, ముస్లింలుగా మారినా, బుద్ధులుగా మారినా, జైనులుగా మారినా ప్రతి ఒక్కరికి రాజ్యాంగం హక్కులు కల్పిస్తున్నది. అదే మన భారత.